జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, సతీష్ కుమార్ గారి నాయకత్వం, రాజన్న గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
హుస్నాబాద్ పట్టణంలో జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో పదహారవ వార్డు అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి ప్రజల ఆశీస్సుల మేరకు, ప్రజల కోరిక మేరకు నేను నిలబడడం జరిగింది. ఈరోజు నేను ప్రజలలోకి ప్రజా నాయకుడిగా రావడానికి కోరుకోవడం లేదు, ప్రజా సేవకుడిగా రావడానికి కోరుకుంటా ఉన్నా. గతంలో ఐదు సంవత్సరాల క్రితం మా నాన్నగారు దీనిలో దీనికి కౌన్సిలర్గా వ్యవహరించారు. అట్టి సమయాలలో వెనకాల రోడ్లు కానీ, ఆ మార్కెట్ రోడ్డు కానీ, దానిపైన కరెంట్ లైన్స్ కానీ, అంత పెద్ద డ్రైనేజ్ సిస్టమ్ కానీ, మెయిన్ రోడ్డు మీద కరెంట్ లైన్స్ కానీ, ప్రతి వాడవాడలో సీసీ రోడ్డు, డ్రైనేజ్ సిస్టమ్ మరియు మిషన్ భగీరథ నీళ్లను ఇంటింటికి ప్రత్యేకమైన శ్రద్ధతోటి నెలకొల్పి మేము అప్పుడు చాలా సేవ చేశాము. దానికి దానికి ప్రేమతోటి ఈసారి ప్రజలంతా నన్ను తప్పక నువ్వు నిలబడాలి జనరల్ సీట్లో అని చెప్పి నన్ను కోరడంతో ఈసారి ప్రజల ఆకాంక్ష మేరకు ఈరోజు నేను వచ్చి బీఆర్ఎస్ పార్టీ టికెట్ తరఫున కౌన్సిలర్గా అభ్యర్థిగా నిల్చోటానికి మేము ముందుకు వచ్చాను. అలాగే ఈసారి గెలిస్తే తప్పక మీకు మీకు తప్పక నేను ఈ మెయిన్ రోడ్ మీద జరిగేటువంటి సెట్ బ్యాక్స్ గురించి కానీ, అన్నిటికంటే ప్రమాదకరమైనటువంటి వరద నీరు ముంచెత్తకుండా మీ దుకాణంలోకి చుక్క నీరు రాకుండా చేసేటువంటి ప్రయత్నాన్ని వంద శాతానికి వంద శాతం మొదటి ప్రాధాన్యమైన లిస్టులో పెట్టుకుంటా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వెనకాలకు వెళ్ళేసరికి చాలా నిరుపేదలు ఉన్నారు మా కాలనీలో. ఆ నిరుపేదలకు ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఆ పథకాలను తప్పక నిలబడి కొట్లాడి వారి కోసం వారి ఇంటింటి గడప గడపకు ఆ పథకాలను చేరుస్తానని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకొక రెండు, ఇప్పుడు ఆల్రెడీ మూడు సంవత్సరాల దగ్గర దగ్గరగా గడిచిపోయింది. ఇంకొక రెండు సంవత్సరాలలో వచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అని మీ అందరికీ గట్టిగా నేను ఇలా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రజల ఆకాంక్ష మేరకు ఇవాళ ప్రజల్ని చూస్తే ఎవరు కానీ ఇవాళ వచ్చే రెండు సంవత్సరాల్లో వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. అదే ప్రభావం ఇప్పుడు మున్సిపల్ కౌన్సిల్లో ఉన్న నిల్చున్నటువంటి ప్రతి అభ్యర్థి మీద కూడా పడతా ఉన్నది. ఈ ఇప్పుడు ఇలాంటి ప్రభావం ఏంటంటే పదా ఇరవై వార్డులలో ఇరవై వార్డులలో ఇప్పుడు బీఆర్ఎస్ గాలి విపరీతంగా వీస్తుంది. ఆ గాలి మా మా వార్డులో కూడా ఉంది. తప్పక ప్రజలందరూ ఎల్లప్పుడూ సేవలు అందించుకుంటా ప్రజలందరికీ. అండ్ ఇంకొకటి ఏంటంటే అప్పట్లో కరువు వచ్చినప్పుడు నా సొంత ట్యాంకర్ పెట్టి నీళ్లు కొట్టిన, అది అప్పుడు నేను నార్మల్గా అప్పుడు కష్టాలలో ఉన్నారు కాబట్టి చేయాలని చేసిన. కానీ ఐదేళ్ల తర్వాత కూడా దాన్ని మా గుర్తు తెచ్చుకుంటూ ప్రతి మహిళ ఇంటికి వెళ్ళినప్పుడు కళ్ళకి నీళ్ళు తెచ్చుకొని, బిడ్డ అంత అవస్థలో ఉన్నప్పుడు నువ్వు మాకు నీళ్ళు పోసినా నేను మర్చిపోయే ప్రసక్తే లేదని చెప్పి నన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. అమ్మ, మీ అందరికీ ఆ సంవత్సరాలు ఎలా, ఐదు సంవత్సరాలు ఎలా సేవను అందించానో, గత పోయిన సంవత్సరం ఐదు సంవత్సరాలు నేను లేకున్నా ఎలా సేవలు అందించాలో, ఇప్పుడు దానికంటే రెట్టింపు సేవలు మీ అందరికీ నేను అందిస్తానని తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై బీఆర్ఎస్. మీ యొక్క అమూల్యమైన ఓట్లు కారు గుర్తుపై వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలనుకున్నాను. బ్యాలెట్ నెంబర్లో సీరియల్ నెంబర్ రెండో బ్యాలెట్లో కారు గుర్తుందమ్మా. తప్పకుండా పదహారో వార్డు రెండో బ్యాలెట్లో కారు గుర్తుంది. తప్పకుండా వృద్ధులు ఎవరైతే ఉంటారో వారి వెంట వారి కుటుంబ సభ్యులు వెళ్ళి తప్పకుండా కారును గుర్తుగా చూపించి వారికి కేసీఆర్ గారికి నాకు ఓటు వేయించాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.